పెట్టింది
హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మండే అండ్ ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. సో యాజ్ యూజువల్ మార్నింగే పిల్లలు క్లాస్కి వెళ్ళొచ్చారు అండ్ నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాను, పూజ కూడా చేసేసుకున్నాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను యాక్చువల్గా అక్క అయితే ఊరు వెళ్ళిందండి. సో ఊరు వెళ్ళింది అంటే ఆబ్వియస్గా అయితే లగేజ్ వస్తుంది కదా. సో అమ్మ దగ్గర నుంచి లగేజ్ వచ్చింది. ఆ లగేజ్ అన్నది ఇంకా అక్క మండే రోజు మార్నింగ్ ర్యాపిడో అది బుక్ చేసి పంపిస్తే నేను ఇంకా అవన్నీ ఓపెన్ చేసి అండ్ అంతా కూడా వాటిలోకి బాక్సుల్లోకి వాటిలోకి అయితే సర్దేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఇవి వచ్చేసి కొబ్బరి బూరెలు. నాకు బూరెలు అంటే ఇష్టము, ఇంకా అరిసెలు అట్లాంటివి తిననులే కానీ బూరెలు అది కూడా కొబ్బరి బూరెలు అయితే తింటాను, నార్మల్ అయితే తినను. సో ఇంకా ఈసారి అయితే కొబ్బరి బూరెలు అండ్ బూందీ లడ్డు. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఇంట్లో చే ఏం చేయలేదండి, అమ్మ బయట చేయించింది, బయట చేసినవే తీసుకున్నారు. బట్ ఏమేం కావాలి అన్నదైతే నన్నే అడిగి నాకు కావాల్సినవి మాత్రమే తీసుకున్నారనమాట. ఇంకా అవన్నీ అక్కతో ఇచ్చి పంపిస్తే ఇంకా ఇక్కడ అవి నేను సర్దేసుకుంటున్నాను. సో బూందీ లడ్డు ఇట్లాంటివి కొంచెం మ్యాక్సిమం ఇంట్లో అయితే తక్కువే చేస్తారు, పెద్దగా అయితే ఏం చేయరు కాబట్టి. సో కొంచెం పిల్లలకి మెయిన్గా పిల్లల కోసం ఆలోచించి వాళ్ళకి నచ్చేవి తెప్పించుకున్నాను. వీటిలో బాగా ఇష్టంగా తినేదైతే వాళ్ళు కొబ్బరి బూరెలు అయితే తింటున్నారు. అండ్ కొంచెం హాట్ వచ్చేసి కారపూస అండ్ చెక్కలు ఉంటాయి కదా, మేమైతే చెక్క గారెలు అంటాము, చెక్క గారెలు, ఈ ఫోర్ ఐటమ్స్ అయితే తెప్పించుకున్నానమాట. పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళకి ఏదన్నా స్నాక్స్ చేద్దాము అని అనిపించినా కూడా ఈ ఎండలకు భయమేస్తుంది స్టవ్ దగ్గర అంతంతసేపు నిలబడాలంటే. సో ఇంకా ఎప్పుడు తెప్పించుకోం కదా బయట, సరే ఒక్కసారికి ఏం కాదులే అని చెప్పేసి ఇంకా బయట చేసినవే తీసుకొచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి అది ఇప్పుడు చూపించింది చింత చిగురు. ఈ మధ్య ఇక్కడ మార్కెట్లో చూశాను హైదరాబాద్లో, బట్ ఫుల్ కాస్ట్ ఉంది. అంత కాస్ట్ పెట్టి కొనుక్కొని ఇప్పుడు తినటం అంత అవసరమా అని చెప్పేసి అయితే కొనలేదు.
అమ్మతో చెప్తే ఇంకా అక్కడ ఊర్లో దొరుకుతుందిలే, అక్కడైతే కొంచెం తక్కువ కాస్ట్కి దొరుకుతుంది కదా. నార్మల్గా అయితే ఎవ్రీ ఇయర్ చెట్లు ఉంటాయి కదా, సో చెట్లకే దొరుకుతుంది. బట్ ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా. సో ప్రజెంట్ అయితే తను కూడా బయటే తీ తెప్పించి దానిలో కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్ సంథింగ్ అవి వేసి ఏదో కలిపి ఉంచింది. అలా ఉంటే నా దగ్గరకు వచ్చేదాకా కూడా పాడైపోకుండా ఉంటుంది కదా అని చెప్పేసి. సో తెచ్చిన రోజే మంచిగా అయితే ఆ చింత చిగురు పప్పు వేసుకొని అయితే మంచిగా వడియాలు అవి కూడా పంపించింది. సో అవన్నీ వేసుకొని ఫుల్గా అయితే తిన్నాము. వడియాలు నేను పెట్టుకున్నాను ఆల్రెడీ తెలుసు, బట్ స్టిల్ ఇంకా పంపించింది అనమాట కొంచెం అన్నా. సో మదర్స్ అంటే అంతే ఉంటారు కదా. సో ఇంకా మళ్ళీ కొంచెం వడియాలు, గుమ్మడి వడియాలు అండ్ నార్మల్ బియ్యపు వడియాలు అవి కూడా ఇచ్చింది. నేను ఊరెళ్ళినా నాకు అక్కకి ఏదైనా లగేజ్ ఉంటే తెచ్చుకుంటాము, లేదా అక్క వెళ్ళినా కూడా తను తనైనా తీసుకొస్తుంది. ఇల్లు దూరమే అయినా కూడా ర్యాపిడోస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏవో ఒక డెలివరీ యాప్లు, సో వాటిలో బుక్ చేసుకొని పంపిస్తాము. లేదు వీలుంది వెళ్తాము అనుకుంటే వీకెండ్లో వెళ్ళేసి తెచ్చుకుంటాము. సో ఇప్పుడు తిని ఎలాగో మా హస్బెండ్ ఫుల్ బిజీగా ఉంటున్నాడు, ప్లస్ ఈ ఐటమ్స్ అన్నీ పాడైపోతాయి కదా, సో అందుకని చెప్పేసి ర్యాపిడో బుక్ చేసింది. అండ్ ఈ చింతపండు యాక్చువల్గా ఇది కూడా నేను చెప్పలేదు, ముందే చెప్పకముందే వీడియోస్లో చూస్తుందంట. సో వీడియోస్లో చూ కనిపిస్తుంది కదా, సో అయిపోయింది అని చెప్పేసి అది కూడా చేసి పంపించింది. సో మ్యాక్సిమం అయితే చింతపండు పులుసు, ఇంకా సా కారం ఉంటుంది కదా, ఇడ్లీలో తింటారు కారం, ఆ కారం ఇట్లాంటివి అయితే ఇంకా నేను అమ్మ దగ్గరే తెచ్చుకుంటాను, నేనైతే ఏం చేసుకోను. అండ్ ఇది వచ్చేసి వరిపిండి. సో ఇవన్నీ పంపించింది. ఇంకా అవన్నీ అయితే సర్దుకున్నాను. ఇంకా ఆ రోజైతే నేనేం షూట్ చేయలేదండి వేరేది. అండ్ ఇది వచ్చేసి next day next day afternoon Sai ఇక్కడ సోడా చేసుకుంటున్నాడు, లైమ్ సోడా చేస్తున్నాడు. యాక్చువల్గా ఫుల్ ఎండగా అనిపిస్తుంది కదా, కూల్ కూల్గా ఏదైనా తాగాలనిపిస్తుంది. మ్యాక్సిమం అయితే ఏదో ఒక ఐసులు చేస్తూనే ఉంటారు, బట్ ఈసారి ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మార్నింగే కొంచెం నార్మల్గా అయితే ఐస్ క్యూబ్స్ ఏం పెట్టను నేను ఫ్రిడ్జ్లో. సో ఐస్ క్యూబ్స్ కోసం పెట్టేసి ఇంకా లెమన్స్ కూడా పంపించింది ఇంటి దగ్గర నుంచి అమ్మ. సో లెమన్స్ ఉన్నాయి అని చెప్పేసి సోడా తెప్పించుకొని ఇంకా ఇస్తే ఎలా చేయాలి ఏంటి అని చెప్తుంటే వాడే చేస్తున్నాడు అనమాట. So afternoon around two thirty three o'clock అవుతుంది. ఇంకా ఫుల్ కొంచెం డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది అండ్ కూల్ కూల్గా తాగాలనిపిస్తుంది కదా, సో అందుకని చెప్పేసి మంచిగా అయితే తాగారు. నార్మల్గా ఈవినింగ్ క్లాస్ అయితే ఈవినింగ్ వస్తూ ఆ వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా బాగా బాగా ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ అట్లా ఉంటుంది కదా అక్కడ.
బాగా అలసిపోయినట్లుంటారు. వచ్చేటప్పుడు మాత్రం దారిలో కనిపిస్తే అడుగుతారు, లెమన్ సోడా తాగుదామని చెప్పేసి. సో ఎలా అయినా వాళ్ళు చాలా ఎక్కువ షుగర్ వేసి చేస్తారు, షుగర్ సిరప్లు అట్లా. అట్లా కాకుండా కొంచెం అన్నా, నేను ఇక్కడ షుగరే వేసాడు వీడు, బట్ కొంచెం అట్లీస్ట్ మనం కొంచెం అన్నా తగ్గించుకొని వేసుకుంటాం కదా. సో ఫస్ట్ గ్లాస్ తీసుకొని దానిలో ఐస్ క్యూబ్స్ వేసుకున్నాడు. దాని తర్వాత కొంచెం షుగరు, తర్వాత లెమన్ లెమన్ స్క్వీజ్ చేసి వేసేసుకున్నాడు. ఫస్ట్ ఇంకా ఆ షుగర్ ఏదైతే ఉందో అదంతా కరిగిన తర్వాత సోడా పోద్దాంలే అన్నామని చెప్పేసి దాన్ని స్పూన్తో తిప్పుతూ ఉన్నాడు. నేను వచ్చేసి ఇంకొక పక్కన ఆఫ్టర్నూన్ మార్నింగ్ నుంచి అయితే ఏం గిన్నెలు కడగలేదు, సో మొత్తం అలానే ఉన్నాయి. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత అవన్నీ కడిగి అయితే ప్లాట్ఫామ్ మీదే పెట్టేసుకున్నాను. వాటర్ మొత్తం కూడా ప్లాట్ఫామ్ మీద ఉంటే ఈజీగా అదంతా కూడా డ్రై అయిపోతాయి. దాని తర్వాత నేను తర్వాత అవసరమైతే షిమ్ తర్వాత టబ్లోకి మార్చుకుంటాను, లేకపోతే నార్మల్గా సర్దేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా అవి సర్దుకుంటున్నాను. సో ఇంకా వాడే ప్రిపేర్ చేసిస్తున్నాడు వాళ్ళ అక్కకు కూడా. సాయి చాలా హెల్ప్ చేస్తాడు, ముందే ఏం చేయాలి ఏం చేయాలని అడిగి మరి. సో వాడే ఇంకా ఎలా చేయాలి చెప్తూ ఉంటే చేసుకొని దానికి వాళ్ళ అక్కకైతే తీసుకెళ్ళాడు. మంచిగా అయితే ఏదో ఓల్డ్ మూవీ ఒకటి పెట్టుకొని అయితే అవి తాగుతూ అయితే ఈవినింగ్ వరకు రిలాక్స్ అయ్యాము. ఇప్పుడు ఇంకా మార్నింగే క్లాస్కి వెళ్ళి వస్తున్నారు కాబట్టి ఇద్దరు ఇంక ఈవినింగ్ బయటకు వెళ్ళే పని ఏం లేదు. సో హ్యాపీగా ఈవినింగ్ వరకు అయితే ఇంట్లోనే రిలాక్స్ అవుతారు. ఇంకా ఈవినింగ్ కుదిరితే ఫైవ్ థర్టీ సిక్స్ ఓ క్లాక్కి అట్లా పిల్లలు ఉంటే కిందకి వెళ్ళేసి ఆడుకుంటారు. ఎయిట్ వరకు సెవెన్ థర్టీ ఎయిట్ వరకు అక్కడ ఆడుకుంటారు. లేదు అంటే ఇంట్లోనే ఏదో ఒకటి ఆడుతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నేను ఒక మంచి సమ్మర్ కదండి, ఒక్కసారి బయటికి వెళ్ళి వచ్చేసాము అంటే అది morning seven o'clock eight o'clock దగ్గర నుంచే ఫుల్ ఎండగా ఉంటుంది కదా. సో తొందరగా స్కిన్ అంతా కూడా ట్యాన్ అయిపోతుంది కదా. సో ఆ Tan removal కోసం మంచి అయితే హోమ్ రెమెడీ చూపిస్తున్నాను. ఇంట్లో దొరికే వాటితోనే ఒక మంచి facepack. దానికోసం అయితే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని కాఫీ పౌడర్ ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ బ్రూ చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా టూ రూపీస్ది, అది తీసుకున్నాను. మీరు ఇంట్లో యూజ్ చేసే ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. దాని తర్వాత దానిలోకి కొంచెం పసుపు తీసుకున్నాను. ఇక్కడ నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్గానేవి. సో న్యాచురల్గా ఉన్నవి ఎంత బాగా వర్క్ చేస్తాయో తెలుసు కదా. Maybe one or two times పెట్టుకుంటే అంత ఇన్స్టెంట్గా గ్లో కనిపించకపోయినా మనం రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉన్నామంటే డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనం ఎంత కాస్ట్లీ బ్రాండెడ్ క్రీమ్స్, ఫేషియల్స్ ఏది యూజ్ చేసినా కొంచెం అప్పుడప్పుడు ఇట్లా న్యాచురల్ వేలో ట్రై చేస్తే అయితే స్కిన్ అయితే గ్లోగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది ఏజ్ పెరిగే కొద్దీ. సో ఎంత ప్రోడక్ట్స్ యూజ్ చేసి ఎంత మెయింటైన్ చేసినా కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ స్కిన్ డెఫినెట్గా అయితే ఎక్కువ కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే ఆ స్కిన్లో డిఫరెన్స్ అనేది ఈజీగా అర్థమైపో అర్థమైపోతుంది కదా ఏజ్ పెరిగే కొద్దీ. సో అలా ప్రతిదానికి వాటి మీద డిపెండ్ అవ్వకుండా ఇట్లా న్యాచురల్ వేలో కూడా ట్రై చేయొచ్చు. సో ఇక్కడ నేను వచ్చేసి కొంచెం చెప్పాను కదా కాఫీ పౌడర్, కొంచెం పసుపు అండ్ కొంచెం కర్డ్ తీసుకున్నాను. సో కర్డ్ కూడా మంచిగా మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది, మంచిగా మాయిశ్చర్ లాగా ఉంటుంది. స్కిన్ ఏదైతే ఉందో డ్రై అయిపోకుండా మంచిగా వర్క్ చేస్తుంది. అండ్ కర్డ్తో పాటు కొంచెం లెమన్ కూడా వేసుకున్నాను. ఒక హాఫ్ లెమన్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక ఫేస్ అయితే ముందు నీట్గా వాటర్తో వాష్ చేసుకోండి. సోప్ అట్లాంటివి ఏం యూజ్ చేయకుండా వాటర్తో నార్మల్గా వాష్ చేసుకుంటే ఏమన్నా మురికి అట్లా ఉందనుకోండి అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. దాని తర్వాత ఇది మంచిగా కూడా ఫేస్ అంతా కలిసేలాగా కలు అప్లై చేసుకొని మంచిగా అయితే రుద్దుతూ ఇట్లా కొంచెం స్క్రబ్ చేసినట్లు అట్లా చేసుకోండి. మంచిగా ఫేస్ ఆ స్కిన్లోకి మొత్తం కూడా మనం తీసుకున్నవి ఏదైతే ఉందో ప్యాక్ ఇదంతా కూడా మంచిగా లోపల దాకా వెళ్ళిపోతుంది. సో ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది. ఈ సమ్మర్లో డ్రై అయిపోకుండా స్కిన్ మాయిశ్చర్గా కొంచెం హెల్తీగా ఉండటానికి హెల్ప్ అవుతుంది. ఓకేనా. సో ఫ్రీక్వెంట్గా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇవి న్యాచురల్గా దొరికాయే కాబట్టి ఎక్కువ యూజ్ చేస్తున్న స్కిన్కి ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. సో మనం చిన్నప్పుడు ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు, నలుగుతో పసుపుతో స్టార్ట్ చేస్తారు కదా. పెళ్ళి కొడుకైనా పెళ్ళి కూతురికైనా అదంతా పసుపు పెట్టి మొత్తం నలుగు పెట్టి తలస్నానం చేపిస్తే ఆ రోజు చూడండి వాళ్ళ ఫేస్ అదంతా ఎంత గ్లో ఉంటుందో. ఇంకా మ్యారేజ్ మొత్తం కూడా ఆ బ్రైట్నెస్ అంతా కూడా ఆ రోజే స్టార్ట్ అవుతుంది కదా. సో ఇవన్నీ కూడా మంచిగా ట్యాన్ రిమూవ్ అవటానికి చాలా హెల్ప్ అవుతాయి. సో నేనైతే ఇక్కడ నెక్ పార్ట్కి, సో బాడీలో ఎక్కడైతే బ్లాక్ అవుతుందో సన్కి ఎక్స్పోజ్ అవుతుంది అని ఫీల్ అవుతామో అక్కడ అన్ని పార్ట్స్కి మనం హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేతులకి ఇవన్నీ కూడా మంచిగా అప్లై చేసుకొని కొంచెం మసాజ్ ఇచ్చినట్లు చేసుకున్నామంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అవుతుంది. సో ఇవంతా కూడా డ్రై అయిపోయిన దాకా ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు కొంచెం థిక్గా కలుపుకున్నారంటే కొంచెం డ్రై అయిపోవటానికి కొంచెం టైం పడుతుంది. లేదు కొంచెం లూజ్గా కలుపుకున్నారంటే విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లోనే మంచిగా డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్తోనే కొంచెం కొంచెం గోరువెచ్చటి వాటర్తో కడుక్కుంటే సరిపోతుంది. సో ఈ ఈ సీజన్లో ట్యాప్లో ఉన్న వాటర్ ఏ ఏ టైంలోనైనా అట్లానే కొంచెం గోరువెచ్చగానే ఉంటాయి కాబట్టి హ్యాపీగా ఆ వాటర్తో మంచిగా నీట్గా కడుక్కోండి. చూడండి ఇక్కడైతే మొత్తం డ్రై అయిపోయింది కదా. ఏదో మోడ్ ఆన్ అయిందండి వీడియో తీసుకునేటప్పుడు, అందుకే వీడియో అట్లా ఫాస్ట్గా వస్తుంది. దాని తర్వాత అయితే నీట్గా వాటర్తో కడుపు కడుక్కున్న తర్వాత మంచిగా అయితే ఒక క్లాత్ తీసుకొని తుడుచుకున్నారంటే మీకు కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది కదా. నా ఫేస్లో మంచిగా ట్యాన్ అయితే రిమూవ్ అయిపోతుంది. మీరైతే ఫ్రీక్వెంట్గా యూజ్ చేయండి, డెఫినెట్గా రిజల్ట్ మీరే అబ్జర్వ్ చేస్తారు. సో నీట్గా మొత్తం కూడా మెడకి, నెక్కి అండ్ హ్యాండ్స్కి, స్కిన్కి, మా ఫేస్కి ఎక్కడైతే మంచిగా సన్కి ఎక్స్పోజ్ అవుతుందో నీట్గా అయితే ఈ ప్యాక్ వేసుకోవచ్చు. చూడండి నేనైతే ఇంకేమి ఫే ఇంకా సోప్ కానీ ఇంకా ఏం యూజ్ చేయలే, జస్ట్ వాటర్తో కడుక్కున్నాను. నాకైతే కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ అట్లాగా అనిపిస్తుంది. దాని తర్వాత అయితే మంచిగా కొంచెం ఒక వన్ టూ అవర్స్ తర్వాత సోప్ పెట్టుకున్న ఇమీడియట్గా పెట్టుకోకుండా ఒక టూ త్రీ అవర్స్ తర్వాత అట్లా సోప్ పెట్టేసుకోండి. సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి, రిజల్ట్ ఎలా అనిపిస్తుంది అనేది అయితే నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా పిల్లలు చూడండి వెనకైతే ఆడుకుంటూ ఉన్నారు. సో దీని తర్వాత అయితే నేను ఇంకేం వీడియో షూట్ చేయలేదండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. మన వీడియోస్ అన్నీ కూడా ప్రతిరోజు morning eleven o'clock upload అవుతూ ఉన్నాయండి. సో డెఫినెట్గా నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. సో నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా కూడా ఇమీడియట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చుతుంది అంటే మాత్రం డెఫినెట్గా లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching. Take care. Bye.